మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము హోమియోపతి నేర్చుకుందాం శీర్షికలో ఈరోజు స్త్రీలకు సంబంధించిన వ్యాధుల గురించి చూద్దాం. స్త్రీలకు సంబంధించిన వ్యాధులు, ఇది కొంచెం అంటే ఈ సబ్జెక్ట్ పెద్దది అయితే కూడా ఇందులో ఎవరికి వాళ్ళుగా వైద్యం చేసుకోగల మందులు, సులభంగా మనం నివారించుకోగల మందులు కొన్ని ఉన్నాయి. వాటి గురించి అంటే మనం పాలిక్రెస్ట్ల గురించే చదువుకుంటున్నాం కాబట్టి పాలిక్రెస్ట్లు అంటే ఒక మందు ఎన్నో రకాలుగా ఉపయోగపడేవి. ఇప్పుడు మీరు చాలా మందుల్ని గమనించి ఉంటారు, మళ్ళీ మళ్ళీ అన్ని జబ్బుల్లోనూ ఇలాంటి మందులు వస్తుంటాయి. ఇప్పుడు ఈరోజు మెన్సెస్ ఆగిపోవడం అంటే టెంపరీగా ఆగిపోతుంది, లేట్ అవుతుంది, బాగా లేట్ అవుతుంది, రెగ్యులర్గా పీరియడ్ రావట్లేదు. ఇలాంటి కేసుల్ని రిటార్డెడ్ మెన్స్ట్రియేషన్ అంటారు. రిటార్డెడ్ ఆగిపోయింది, మామూలుగా రెగ్యులర్గా వస్తుంటాయి. కొత్తగా మెచ్యూర్ అయిన పిల్లలు వాళ్ళకేంటంటే వాళ్ళ సమస్య ఏముంటుంది, ఒక 2-3 నెలలో, 4 నెలల్లో, 5 నెలల్లో పీరియడ్ వస్తుంది, తర్వాత తర్వాత లేట్ లేట్గా వస్తుంటుంది. ఇలాంటి సందర్భాలలో ఏ మందులు వాడుకోవాలి, దీన్ని రిటార్డెడ్ మెన్స్ట్రుయేషన్ అంటారు. కొంతమంది ఆడవాళ్లలో హార్మోన్ల అసమతుల్యత వల్ల, హార్మోన్లు సరిగ్గా రిలీజ్ కాకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. హోమియోపతి మందులకు ఈ హార్మోన్ల అసమతుల్యత ఇవి సరిగ్గా లేవు, ఇవన్నీ అక్కర్లేదు. మనకు కావాల్సింది ఏంటంటే లక్షణాలు, ఎటువంటి లక్షణాలు ఉన్నాయి, ఈ హోమియోపతి మందులు వాడాల్సిన సందర్భంలో ఏ లక్షణాలు ఉన్నాయని మనం గమనించుకోవాలి. ఫస్ట్ ఈ మెన్సెస్ ఆగిపోవటం దీన్ని రిటార్డేషన్ అంటారు. ఈ రిటార్డేషన్లో ఎక్కువ ఆగిపోయి ఏదో ఇబ్బందిగా అనిపిస్తూ పీరియడ్ రాలేదే అనే దిగులుగా ఉన్నప్పుడు పల్సటిల్లా 30, పల్సటిల్లా చాలా ముఖ్యమైన మందు, ఆడవాళ్ల మందు ఇది. పల్సటిల్లా 30 రోజుకు 3 డోసులు ఒక 5 రోజులు వేసుకుంటే ఆ పీరియడ్ ఆగిన పీరియడ్ మళ్ళా పునరుద్ధరించబడుతుంది. అలాగే ప్యూబర్టీ వచ్చిన ఆడపిల్లలు వాళ్ళ కోసం కూడా ఇది మంచి మందు. సెకండరీ అమెనోరియా అంటారు. సెకండరీ అమెనోరియా అంటే ప్రైమరీ అమెనోరియా అంటే అసలు రజస్వల కాకపోవటం, పీరియడ్స్ రాకపోవటం. అలా కాకుండా వీళ్ళకి కొన్ని రోజులు వచ్చి తర్వాత ఆగిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ పల్సటిల్లా 30 బాగా పనికొస్తుంది. తర్వాత ఇలాగ ఇప్పుడు మనం స్త్రీల వ్యాధులన్నీ చూస్తున్నాం, స్త్రీలకు సంబంధించిన వ్యాధులన్నీ చూస్తున్నాం ఈరోజు. అలాగే వాళ్ళకి కడుపు నొప్పితో పీరియడ్స్ వస్తాయి, బాగా కడుపు నొప్పి తీవ్రంగా ఉంటుంది. అప్పుడు కాలోఫిల్లం 30 ఈ రోజుకు 3-4 డోసులు వేసుకోవచ్చండి. తర్వాత యంగ్ గర్ల్స్లో అంటే యువతులతో సరిగ్గా పీరియడ్ ఎక్కువ రాకుండా ఒరుసుకుపోయినట్టుగా ఉంటూ పేల్గా కళ్ళ కింద కొంచెం ఈ కళ్ళ కింద వాపులు, బ్యాగియా వాపులు అంటుంటారు కదా, అలాంటివి ఉన్నప్పుడు కాలీ కార్బ్ 30, కాలీ కార్బ్ 30. తర్వాత ఫేస్ అంతా గ్రీన్గా అయిపోయినట్టు, కొంచెం పాలిపోయినట్టు, ఆకుపచ్చగా, తర్వాత కొంచెం బూడిద రంగులో అలా అవుతుంది కొంతమంది అమ్మాయిలకి అలా అవుతుంది. వాళ్ళకి ఫెర్రమ్ మెటాలికం. ఇది ఎందుకు జరుగుతుంది అంటే, ఈ ఫెర్రమ్ మెట్ యొక్క అవసరం ఎప్పుడు వస్తుందంటే, ఈ రక్తం తక్కువగా ఉన్నప్పుడు, హెమోగ్లోబిన్ తక్కువగా ఉన్నప్పుడు. అయితే మనం ఇక్కడ పరీక్షలు, నిజం చెప్తే హోమియోపతికి పరీక్షలే అవసరం లేదు, కేవలం లక్షణాలను బట్టి మనం మందు ఇవ్వచ్చు. ఇది ఈ పరిస్థితి ఎప్పుడు వస్తుంది? అనీమియా వచ్చినప్పుడు వస్తుంది. అనీమియా వచ్చినప్పుడు అని మనం హెమోగ్లోబిన్ పరీక్ష చేసుకుని చూస్తే కానీ తెలియదు. కానీ అలా కాకుండా ఫేస్ పాలిపోయినట్టు చూస్తేనే, మనిషిని చూస్తేనే అర్థమవుతుంది వీళ్ళకి రక్తం తక్కువ ఉందేమో అని అనిపిస్తుంది. అలాంటి సందర్భాల్లో ఏ పరీక్షలు అక్కర్లేకుండా ఫెర్రమెట్ 30 అనే మందు ఇవ్వచ్చు. తర్వాత లావుగా బొద్దుగా ఉంటారు, పీరియడ్ రాదు, ఊరికే చెమటలు పోస్తుంటాయి. వీళ్ళకి హెడేక్ కూడా ఉంటుంది, పీరియడ్ రెగ్యులర్గా రాదు, చెమటలు పోస్తాయి, ఇది బొద్దుగా ఉండడం అనేది ముఖ్యం. అంటే 12-13 ఏళ్ల పిల్లల్లో బాగా కొంచెం దాన్ని ఏమంటారు, దిట్టంగా ఉంటారు పిల్లలు, బొద్దుగా ఉంటారు. మనం ముద్దుగా బొద్దుగా అని పిలుస్తాం. అప్పుడు వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోకుండా ఉంటుంటే ఈ పీరియడ్స్ అనేవి ఇవన్నీ జంక్ ఫుడ్ తినటంతో జరుగుతాయి. ఈ పీరియడ్స్ బాగా ఆగిపోతూ ఇర్రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో క్యాల్కేరియా కార్బ్ అనే మందు రోజుకు 4 సార్లు ఇస్తే 2-3 రోజుల్లో పీరియడ్ వస్తుంది. తర్వాత ఎక్సెస్ మెన్స్ట్రుయేషన్, చాలా ఎక్కువ పీరియడ్స్ వచ్చినప్పుడు విపరీతంగా రక్తస్రావం అవుతుంది. దీనికి బెల్లడోనా 30. తర్వాత ఎర్లీగా వచ్చేస్తుంది పీరియడ్, ఎర్లీగా వచ్చేసి తొందరగా మెచ్యూర్ అయిన వాళ్ళల్లో ఇది జరుగుతుంటుంది. మళ్ళీ మళ్ళీ తొందర తొందరగా పీరియడ్ వస్తుంటుంది, నెల కాకముందే వస్తుంది. వీళ్ళకి ఏంటంటే ప్లాటినా 30 అనే మందు వస్తుంది. తర్వాత ఈ పీరియడ్స్ అప్పుడు విపరీతమైన వీక్నెస్ ఉంటుంది, విపరీతమైన వీక్నెస్ ఉంటుంది. అప్పుడు చైనా అఫిషియనల్స్, చైనా 30 అనే మందు రోజుకు 3-4 సార్లు. తర్వాత వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, పీరియడ్ అప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఈ చిన్న చిన్న ఈ సిమ్టమ్స్ని పట్టుకుని మనం కరెక్ట్గా మందు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇగ్నేషియా 30, బాగా వీక్నెస్గా ఉంటే, బాగా నీరస పడిపోతుంటే పీరియడ్స్ అప్పుడు ఇగ్నేషియా 30. తర్వాత జలుబు ఎక్కువ వచ్చేసి కాళ్ళు పాదాలు చల్లగా అయిపోయి ఒక రకమైన స్కిన్ టైట్గా అయిపోతుంది, స్కిన్ టైట్గా అయిపోతుంది. అలాంటప్పుడు క్యాల్కేరియా కార్బ్. మళ్ళీ ఈ క్యాల్కేరియా కార్బ్ దీని గురించి మళ్ళీ తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఇది అద్భుతమైన మందు. కాకపోతే రెగ్యులర్గా ఎక్కువ సార్లు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. 1-2 డోసులు, 3 డోసులు ఇవ్వగానే పనిచేయటం మొదలు పెడుతుంది. మళ్ళా దీని అవసరం ఒక వారం రోజుల దాకా రాకపోతుంటుంది. అంటే కొన్ని మందుల్ని చాలా తక్కువ వాడడం వల్ల ఎక్కువ ఉపయోగాలు పొందొచ్చు. తర్వాత పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్, డిస్మెనోరియా అంటారు దీన్ని, డిస్మెనోరియా అని అంటారు. పేర్లు మనకు వద్దు అని చెప్పుకుంటున్నాం కదా, ఇప్పుడు మనం చదువుతున్నవన్నీ స్త్రీలకు సంబంధించిన సమస్యలు. సిమిసిఫ్యూగా అనే మందు ఈ జాయింట్ పెయిన్స్, తర్వాత ఈ గర్భసంచి పట్టుకుంటే చాలా నొప్పి, చాలా చాలా నొప్పిగా ఉంటుంది, సున్నితంగా ఉంటుంది తాకటానికి. అలాంటి వాళ్ళకి సిమిసిఫ్యూగా. మీరు అంతర్గత భాగాల్ని చూడాల్సిన పని లేదు హోమియోపతిలో, గుర్తుపెట్టుకోండి. స్కానింగులతో అవసరం లేదు. కానీ ఇప్పుడు సైన్స్ నేర్చుకుని వీళ్ళు కూడా అన్నీ ఆ టెస్టులు ఈ టెస్టులు రాసుకుంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా దీనికి ఏం ఇలాంటి లోపల ఏం జరుగుతున్నాయో మనకు అనవసరం. మనం లక్షణాలను బట్టి మందులు ఇస్తున్నాం ఇక్కడ. అక్కడ పీసీఓడి ఉందా, ఫైబ్రాయిడ్ ఉందా, ఇవన్నీ అక్కర్లేదు. అవన్నీ వాటిని చూడాల్సిన పని లేదు. ఈ మందుల్ని ఈ విధంగా ఈ లక్షణాలను కనపడినప్పుడు ఈ మందులు ఈ విధంగా వాడుతూ ఉంటే తప్పనిసరిగా ఈ సిమ్టమ్స్ అన్నీ పోయినాయి అంటే లోపల స్కానింగ్ చూస్తే కూడా బాగా అన్నీ బాగా ఉంటాయి. ఊరికూరికే స్కానింగ్లు తీయించుకోకూడదు, అనవసరం. కాబట్టి లక్షణాలను చూసి మందులు ఇస్తాం కాబట్టి హోమియోపతి అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత ఈ పొట్టలో కత్తితో కోసినట్టుగా నొప్పి ఉంటుంది, ఏదో రాళ్లతో కొట్టినట్టు నొప్పి ఉంటుంది, రాళ్లతో కొట్టినట్టుగా నొప్పి ఉంటుంది. ప్రతి శ్వాస తీసుకునేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. వంట చేసి ఉడుకుతూ ఉంటే కూడా ఆ వంట ఉడుకుతూ ఉంటే కూడా వాళ్ళకి విపరీతమైన వాంతులు వచ్చేటట్టుగా అనిపిస్తుంటుంది. అలాంటప్పుడు Cocculus indica 30, Cocculus indica 30. తర్వాత ఫేస్ అంతా ఏదో చిరాగ్గా, మొహం అంతా ఒక రకమైన ఆందోళనతో ఉంటూ, కళ్ళల్లో నొప్పి ఉంటూ, పీరియడ్స్లో ఇబ్బంది పడుతుంటే జెల్సీమియం 30. దీనికి తలనొప్పి కూడా తోడైతే ఈ జెల్సీమియం 30 చక్కగా పనిచేస్తుంది. తర్వాత ఫేస్ పేల్గా అయిపోయి ఈ పీరియడ్ వచ్చినప్పుడు బాగా నొప్పి ఎక్కువ అవుతూ కాళ్ళు చేతులు చల్లగా ఉంటే ఇందాక చెప్పుకున్న క్యాల్కేరియా కార్బ్ 30. ఇంకా కూడా ఈ పొట్టలోనే నొప్పి కాకుండా ఇంకా లోపల కూడా పెయిన్ వస్తూ ఉంటే క్యాల్కేరియా కార్బ్ 30. మళ్ళీ ఈ బవల్స్ అంటే మన మల విసర్జన చేసే ప్రాంతంలో రెక్టమ్ అంటే మలద్వారం దగ్గర కూడా నొప్పి ఉంటూ ఉంటే ఈ పీరియడ్స్ టైంలో కాలోఫిల్లం 30 అనే మందుని 3-4 సార్లు రోజుకి ఇవ్వడంలో మంచి ఫలితాలు వస్తాయి. ఇవన్నీ కాకుండా ఏ మందు ఇచ్చినా పని చేయలేదు అంటే అప్పుడు సల్ఫర్ 30 ఒక 2-3 డోసులు ఇస్తే ఆ మనం ముందిచ్చిన మందులని ఇవి కొంచెం ప్రోత్సహించి క్యాటలిస్ట్గా పనిచేసి ఆ మందులు పనిచేసేటట్టుగా ఈ సల్ఫర్ 30 అనే మందు చేయగలుగుతుంది. ఎప్పుడైనా ఏదైనా వ్యాధిలో మనం కరెక్ట్గా మందు ఇవ్వకుండా కొంచెం ఇబ్బంది పడుతూ, కొద్దిగా ఇబ్బంది పడుతూ ఆ మందు పని చేయలేదు అని అనిపించినప్పుడు సల్ఫర్ అనే మందుని 2-3 డోసులు ఇవ్వటం వల్ల చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత క్లోరోసిస్ అంటారు, గ్రీన్ సిక్నెస్. దీన్ని గ్రీన్ సిక్నెస్ అని పేరు పెడుతుంటారు. అంటే మామూలుగా గ్రీన్ సిక్నెస్ అని ఎందుకంటారంటే ఇది ఆడవాళ్ళకి సంబంధించిన సమస్య కాబట్టి. ఇందులో క్యాల్కేరియా కార్బ్ 30 ముఖ్యంగా దీంట్లో ఏముంటుందంటే హెమోగ్లోబిన్ మళ్ళీ తక్కువే ఉంటుంది. ఆ తక్కువ ఉన్న సందర్భాల్లో క్యాల్కేరియా కార్బు, ఫెర్రమెట్టు, క్యాల్కేరియా కార్బు ఈ రెండు కూడా ఒకదాన్నొకటి అనుసరిస్తాయి. అనుసరించడం అంటే క్యాల్కేరియా కార్బు ఇచ్చాక ఫెర్రమెట్ మందు ఇవ్వచ్చు బాగా, అలాగే ఫెర్రమెట్ మందు ఇచ్చాక క్యాల్కేరియా కార్బు ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా 30 పొటెన్సీలో మనకు బాగా ఉపయోగపడే మందులు. రాత్రిపూట చెమటలు పోస్తాయి. రాత్రిపూట పీరియడ్స్ వచ్చే ముందు కానీ పీరియడ్స్ టైంలో కానీ రాత్రిపూట చెమటలు పోస్తాయి. ఆ చెమటలు పోసినప్పుడు ఈ మోషన్స్ కూడా అవుతుంటాయి. వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటుంటారు, అప్పుడు ఫాస్ఫరస్ 30 అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత పీరియడ్స్ డిలే అయిపోయి ఒక చోటు నుంచి ఒక చోటికి పెయిన్స్ మారుతుంటాయి. కాసేపు నడుము నొప్పి, కాసేపు పొట్ట నొప్పి, కాసేపు భుజాల నొప్పి, ఇలా ఉన్నప్పుడు మనం డిసీజ్ పేరు ఏదన్నా అవని లక్షణాలు ఇలా ఉన్నప్పుడు పల్సటిల్లా 30 ఇచ్చుకోవచ్చు. పల్సటిల్లా 30. తర్వాత చర్మం చూడటానికి అసహ్యంగా కనపడుతుంటుంది, డర్టీగా అంటే డర్టీగా కనపడుతుంది, ఆయిలీగా కనపడుతుంది, గ్రీస్ పూసినట్టు ఉంటుంది కొంతమందికి ఈ చర్మం. ఇలాంటి సందర్భాల్లో నేట్రమ్మూర్ 30 అనేది ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా 4 గంటలకు ఒక డోస్ చొప్పున. ఒక డోస్ అంటే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు తీసుకున్నది లిక్విడ్ అయినప్పుడు 4-5 చుక్కలు నాలుక మీద నేరుగా వేసుకోవడం ఒక డోసు. అలా కాకుండా మీరు పిల్స్ తీసుకుంటే 5 పిల్స్ ఒకసారి నాలుక మీద వేసుకోవడం ఒక డోస్ కింద లెక్క అవుతుంది. ఇంకొకటి చాలామందికి ఈ సమస్య ఆడవాళ్ళలో చాలా మందిలో ఉంటుంటుంది. లుకోరియా అంటే వైట్ డిశ్చార్జ్. వైట్ డిశ్చార్జ్ని ఇది జిగట జిగటగా యోని చుట్టూత వాళ్ళ సెక్షువల్ పార్ట్స్లో ఈ జిగట పదార్థం ఊరికూరికే ఊరికూరికే స్రవిస్తూ ఉంటుంది. దీన్ని వైట్ డిశ్చార్జ్ అంటారు, తెల్లబట్ట అంటుంటారు. ఇలాంటప్పుడు పల్సటిల్లా 30, మళ్ళీ కూడా పల్సటిల్లా 30 అంటే స్త్రీల వ్యాధుల్లో ఈ పల్సటిల్లా చాలా చాలా ప్రాముఖ్యత వహించిన మందు. కేసు ఏదైనా కానీ బయట లక్షణాలను చూసి ఈ పల్సటిల్లా 30 మందుని అన్ని రకాల స్త్రీల వ్యాధులకి మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పల్సటిల్లా 30 బాగా పనికొస్తుంది. తర్వాత ఇంకా ఇందాకట్లాగే క్యాల్కేరియా కార్బ్ కూడా వైట్ డిశ్చార్జ్కి పనికొస్తుంది. వీళ్ళు ఎలా ఉంటారు? బొద్దుగా ఉంటారు. బొద్దుగా ఉండే లక్షణం ఉండి మెన్స్ట్రియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు క్యాల్కేరియా కార్బ్ 30 చక్కటి మందు. ఇంకా మంచి మందు ఏంటంటే సెపియా 30. ఇది కొంచెం ఎల్లోగా డిశ్చార్జ్ అవుతుంది. ఈ వైట్ డిశ్చార్జే ఎల్లోగా కనపడుతుంది. తర్వాత పెయిన్స్, ఏదో కిందికి జారిపోతుందేమో, కిందికి స్త్రీ అవయవాల నుంచి ఏదో కిందికి జారుతోందేమో అనే ఫీలింగ్ ఉన్నప్పుడు సెపియా 30. తర్వాత గ్రీన్గా చాలా చెడ్డ వాసనతో, చాలా చెడ్డ వాసనతో అది తొడల మధ్య అంతా వరుసుకుపోతుంటే మెర్క్సాల్ 30, మెర్క్సాల్ 30. తర్వాత ఇది చాలా ఆగకుండా ఇది ప్రొఫ్యూజ్, నిరంతరం ఎప్పుడు కూడా ఈ వైట్ డిశ్చార్జ్ అనేది ఆగదు. ఆగకుండా ఉంటుంటే మన చైనా అనే మందు బాగా పనికొస్తుంది. చైనా 30 రోజుకు 3 డోసులు ఇచ్చుకోవడమే. ఒక మందు పని చేయకపోతే రెండో రోజు ఇంకొక మందు ఇవ్వడం. ఇలా మీకు మీరుగా ప్రయత్నం చేయొచ్చు. స్త్రీల వ్యాధులు చాలా చాలా తేలిగ్గా నయమవుతుంది హోమియోపతి మందులతో. అలాగే చాలా చెడ్డ స్మెల్లు, దురద, ఆ ప్రైవేట్ పార్ట్స్లో దురద ఉంటుంది. అప్పుడు క్రియోసోటం 30, క్రియోసోటం 30 ఇవన్నీ కూడా రోజుకి 4 డోసులు చొప్పున ఇచ్చుకోవచ్చు. తర్వాత ప్రెగ్నెంట్ అయిన తర్వాత అబార్షన్ అవుతుంటుంది, మిస్క్యారేజ్ అంటారు. ఈ మిస్క్యారేజీ లేకపోతే థ్రెటెండ్ అబార్షను అలా అన్నప్పుడు ఇది తప్పించుకోవాలంటే సెబైనా 30, సెబైనా ఇది చక్కటి మందు. ప్రతిసారి అలవాటుగా అబార్షన్ అయిపోవటం, అబార్షన్ అవుతుందేమోననే బాధ ఉండటం, ప్రెగ్నెన్సీ నిలబడకపోవటం, ఇలాంటి సందర్భాల్లో కొంతమందికి ఈ సెబైనా 30 అనే మందు బాగా ఉపయోగపడుతుంది. తర్వాత తొందరగా మొదట్లోనే ఈ యొక్క ప్రెగ్నెన్సీ పోతుందేమో అనే ఒక భయం ఉన్నప్పుడు సెబైనా 30 మంచి మందు. అలాగే సికేల్ కొర్నేటం అనే మందు కూడా 30 పొటెన్సీలో ఈ ప్రెగ్నెన్సీ అబార్ట్ అవుతుందేమో, అంటే మధ్యలో ప్రెగ్నెన్సీ పోతుందేమో అనే లక్షణాలు ఉన్నప్పుడు ఇలాంటి మందులు బాగా పనికొస్తాయి. తర్వాత లైకోపోడియం 30 కూడా ఈ థ్రెటెండ్ అబార్షన్, అబార్షన్ అవుతుంది అనే ఫీలింగ్ నుంచి బయటపెడుతుంది. ఇంకా అదే ఇందాక చెప్పుకున్నట్టు క్యాల్కేరియా కార్బ్ 30, అవి బొద్దుగా ఉన్న వాళ్ళకి. 30, సెపియా 30. సెపియా ఏంటి? ఈ లోపల నుంచి ఏదో బయటకు వచ్చేస్తుందేమో, ఫీమేల్ పార్ట్స్లో నుంచి ఏదన్నా పదార్థంలో బయటకు వచ్చేస్తుందేమో, లోపల బయట నుంచి జారిపోతుందేమో, పేగు జారిపోతుందేమో అనే అబార్షన్ లాంటి ఫీలింగ్స్ ఉన్నప్పుడు ఈ సెపియా 30 అనే మందు కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో ఈరోజు మనము ఇక్కడ చెప్పుకున్న మందులు ఎన్నో లేవు, చూసారు కదా మీరు, ఎన్నో మందులు లేవు. Ferrum met, pulsatilla, calcarea carb, sepia, sabina ఇలాంటి మందులు దగ్గరుంటే స్త్రీల వ్యాధుల్ని మెర్క్సాల్ చాలా బాగా వైట్ డిశ్చార్జ్ని ఆపుతుంది, మెర్క్సాల్ 30. సో స్త్రీల వ్యాధులు అన్నిటిని కూడా మనం ఈ రకంగా చదువుకుని ఇవి మరి కొంత వివరంగా చదవండి. మీరు ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే ఈ మందులు, ఈ పర్టికులర్గా మనం చెప్పిన మందుల్ని మెటీరియా మెడికాకి వెళ్ళి చదవాలి. మెటీరియా మెడికాకి వెళ్ళి చదివి అక్కడ స్త్రీలకు సంబంధించిన చాప్టర్ని మరింతగా చదివితే వాళ్ళకు వచ్చే జబ్బులు ఎలా ఉంటాయి, ఆ లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ మందు మనం వాడచ్చు అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎక్కువసార్లు ఇక్కడ రిపీట్ అయిన మందు పల్సటిల్లా. ఈ పల్సటిల్లా అనేదాన్ని మెటీరియా మెడికాలో మళ్ళీ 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 చదవండి. చదివినందువల్ల మీకు చాలా విజ్ఞానం లభిస్తుంది. తర్వాత మీకు తెలియని ఇంగ్లీష్ పదాలకి అర్థాలు లాస్ట్లో ఒక గ్లోసరీ అనే చాప్టర్ ఉంటుంది, దాంట్లో వివరంగా ఇస్తారు. ప్రతి మీనింగు మీకు తెలుసుకోవచ్చు. ఆ బుక్ ఏది బిగినర్స్ గైడ్లోనే ఇంత వివరాలు ఉన్నాయి. ఇంకా మీరు అడ్వాన్స్డ్ బుక్లు కనుక కొనుక్కుంటే ఇంకా కూడా చాలా చాలా వివరాలన్నీ ఉంటాయి. సో ఈ విధంగా మనం స్త్రీల వ్యాధుల్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అందరికీ ధన్యవాదాలు. Thank you. మీరు నేర్చుకునే వాలి అని తృష్ణ, ఈ తృష్ణని తగ్గించుకోకండి. ఇది తీరని దప్పిక అనుకుంటూ నిరంతరం ఈ హోమియోపతి వైద్యాన్ని మీరు ప్రాక్టీస్ చేసుకుంటారని ఆశిస్తూ అందరికీ నా ధన్యవాదాలు. Thank you very much.